ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలనలో భాగంగా ఇందిరమ్మ ఇండ్ల సర్వే ఇంటింటికి మరి మున్సిపల్ అధికారులు, మరి వార్డు కౌన్సిలరు అట్టూరి మంజుల గారి, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లయ్య గారు, మరి ఇతర కాంగ్రెస్ పార్టీకి వార్డు సభ్యులు, బూత్ కమిటీ సభ్యులు అందరూ కూడా కలిసి మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల సర్వేను ఇంటింటికి సర్వే నిర్వహించడం జరుగుతుంది. అధికారులతో పాటు అర్హులైన వారందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్లు కేటాయించేందుకు అభివృద్ధి ప్రదాత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో నిరుపేదలైనటువంటి వారందరికీ కూడా స్థలం ఉండి ఇల్లు కట్టుకునే వాళ్ళకి 5 లక్షల రూపాయల నగదును అందించేందుకు మరి వార్డు కౌన్సిలర్ గారు మీ అందరం కూడా కృషి చేసి అర్హులైన వాళ్ళందరికీ ఇల్లు ఇప్పించేందుకు ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా మన అభివృద్ధి ప్రదాత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మోడల్ కాలనీకి 2160 ఇండ్లు మోడల్ కాలనీని మరి రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి మోడల్ కాలనీలో కూడా అర్హులైన నిరుపేదలందరికీ కూడా ఇళ్ల స్థలం లేని వారికి మరి మోడల్ కాలనీలో కూడా అవకాశం కల్పించేందుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో అర్హులైన పేదలందరికీ ఇల్లు ఇప్పించేందుకు కృషి చేస్తామని, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలో భాగంగా క్రమక్రమంగా 6 గ్యారంటీలు అమలు చేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వామి అయి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను అందరికీ అర్హులైన వాళ్ళందరికీ అందించేందుకు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, ప్రజాప్రతినిధులు అందరూ కూడా తీవ్రంగా కృషి చేస్తామని చెప్పేసి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వార్డు కౌన్సిలర్ గారికి, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు జక్కుల మల్లయ్య గారికి, బూత్ కమిటీ సభ్యులకి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.